హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో 23వ తేదీ మంగళవారం తిథి నాడు Thularasi వారి జాతకులు ఏం జరగబోతుందో మీకు తెలుసా? ఈ వీడియోని చూడకపోతే ఖచ్చితంగా మీరు నష్టపోతారు. ఎందుకంటే ఇది ఒక జాగ్రత్త. ఈ జాగ్రత్త పాటిస్తే ఈ రోజు బాగుంటుంది, లేకపోతే గనక ఈ రోజున ఎన్నో ఇబ్బందులకు గురి అవుతారు. ఆ యొక్క ఇబ్బంది ఆర్థిక పరంగా కావచ్చు, లేకపోతే గనక మానసిక పరంగా కూడా కావచ్చును. మిమ్మల్ని కృంగతీసే విషయం జరుగుతుంది, ఇందులో సందేహం వలదు. ఈ రోజున ఖచ్చితంగా ఇలా జరుగుతుంది. జరగడానికి గల కారణం ఏమిటో మీకు తెలుసా? గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడము, అలాగే శని గ్రహం యొక్క అననుకూల ఫలితాలు ఈ రోజున మీకు కలగబోతున్నాయి. కావున మీ జాగ్రత్తలో మీరు ఉండాలి. చేసే తప్పుదాన్ని తెలుసుకోగలిగితే గనక రాబోతున్న నష్టాన్ని ఆపవచ్చును. Thularasi వారి జాతకులు మీరు ఈ విధంగా చేయాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడాల్సిందే, లేకపోతే చాలానే నష్టపోవాల్సి వస్తుంది. అయితే వీడియోని పూర్తిగా చూసేయండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే ఈ రోజున Thularasi వారి జాతకులకు చాలా వరకు కూడాను బీభత్సకరమైనటువంటి సంఘటన మీ జీవితంలో జరగబోతుంది. ఈ భయానక సంఘటన జరిగేంత వరకు కూడాను ఇంత ఎక్కువగా మీ జీవితంలో అలజడి కలుగుతుందని మీరే తెలుసుకోలేకపోతారు. అది కూడా కేవలం మీ చిన్న తప్పిదం మూలానే ఇలా జరుగుతుంది. మీకు అది చిన్న తప్పిదమే కావచ్చును, కానీ ఎదుటివారు రెండవ కోణం నుండే చూస్తారు. ఆ యొక్క తప్పు వారిని చాలా వరకు కూడాను ఇబ్బంది పాలు చేస్తుంది. తత్ఫలితంగా మీకు చాలా నష్టం జరుగుతుంది. అయితే మీరు చేయబోయే ఆ చిన్న తప్పు ఏమిటో తెలుసా? మాట తూలనాడడము. అవునండి, మీరు వింది నిజమే. కావాలని అయితే ఈ విధంగా ప్రవర్తించారు. కానీ ఈ రోజున మీ పని ఒత్తిడి అధికం కావడం రీత్యానో కావచ్చు, ఏదో ఆలోచిస్తూ ఉండడం రీత్యా కావచ్చు, లేదా ఇంట్లో ఉన్న సమస్యలను గుర్తు తెచ్చుకుంటూ ఇలా జరుగుతుంది కావచ్చు. కానీ మొత్తానికి ఇలా జరుగుతుంది. మీరు మాత్రం అప్రమత్తంగా ఉండాలి. మాట విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున ఏ విషయంలో అత్యుత్సాహాన్ని ప్రదర్శించవద్దు. మీ దుందుడుకు స్వభావాన్ని అదుపులో పెట్టుకోండి. మీ వంతు ప్రయత్నం మీరు మాత్రమే చేయండి. ఏ పని అయినా కూడాను అత్యధికంగా ఆశించవద్దు. ఈ రోజున ఉద్యోగ జీవితంలో Thularasi వారి జాతకులకు అధిక నష్టం అనేది జరగబోతుంది. నష్టం అంటే ఉద్యోగానికే చాలా వరకు కూడాను ప్రమాదం కలగబోతుంది. ఎందుకంటే పై అధికారులు కావచ్చు, సహోద్యోగులు కావచ్చు, మీరు ఈ రోజున వారితో ఏ విధంగా మాట్లాడతారు అంటే గనక అహంభావ పూరితమైనటువంటి ధోరణి మీలో వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. మీరు లేనిదే సంస్థ లేదు అన్నట్లుగా మాట్లాడతారు. మీ కష్టం ఉన్నది, కాకపోతే కష్టాన్ని తెలియచెప్పే ప్రయత్నం ఎలా చేయాలి? మీ చేతి పనుల ద్వారా చేయాలి. అలా కాకుండా మీ మాటల ద్వారా ఎదుటివారు నొచ్చుకునే విధంగా ప్రవర్తించకూడదు. ఈ రోజున మీరు ఇలా చేస్తారు. ఇలా చేయడం రీత్యా పై అధికారులకు మీ మీద చాలా కోపం వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, 100 పనుల్లో 99 చేసి ఒకటి చెయ్యకపోతే గనక ఆ ఒకటే గుర్తొస్తుంది అందరికీ కూడాను. ఇది మానవ నైజము. ఈ రోజున మీరు ఏదేదో ఆలోచిస్తూ పని ఒత్తిడిలో ఉంటూ కావచ్చు, లేదా పర్సనల్ మ్యాటర్ కావచ్చు ఆలోచిస్తూ ఈ రోజున ఏ పని చేయకుండా అలాగే కూర్చుంటారు. అందులోన మీ మాట తీరు కూడాను అహంభావ పూరితంగా ఉంటుంది. కావున పై అధికారులకు మీ మీద ఖచ్చితంగా కోపం వస్తుంది. ఉద్యోగ రీత్యా ఎలా ఉండాలి అంటే నీతి నిజాయితీగా ఉండాలి, అలాగే అణకువగా కూడా ఉండాలి. ఈ రోజున మీరు ఈ విధంగా ప్రవర్తించడమే మీ ఉద్యోగం ఊడిపోవడానికి కూడా కారణమవుతుంది. పై అధికారులకు కోపం వస్తుంది. మిమ్మల్ని ఉద్యోగం నుండి తీసేస్తున్నట్లు కూడా వారు మీకు తెలియచెప్పే ప్రయత్నం చేస్తారు. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం చేయగలరు చెప్పండి. కాబట్టి మీరు చాలా వరకు ఈ రోజున జాగ్రత్తగా ఉండండి. మాట విషయంలో జాగ్రత్త. సహోద్యోగులు అయినా కూడా వారితో కూర్చొని పిచ్చాపాటి కబుర్లు చెప్పొద్దు. ఏ రోజు పని ఆ రోజు చేసుకోవడం ఉత్తమం. అందులోన ఈ రోజున మాత్రము మీ మీ జాగ్రత్తల్లో మీరు ఉండండి. గుర్తింపు కోసం ఉద్యోగం కాదండి, నీతి నిజాయితీగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్లిపోండి. ప్రమోషన్ కావచ్చు, ఇంక్రిమెంట్ కోసం కావచ్చు ప్రయత్నిస్తూ ఈ రోజున ఇలా మాట తూలనాడవద్దు. మీరు చెప్పే పనిని మీరు చేతల్లో చూపించండి. అప్పుడే మీకు తగిన గుర్తింపు వస్తుంది. గ్రహస్థితి అనుకూలంగా లేనప్పుడు కాస్త తల వంచితే తప్పు ఏమీ లేదండి. ఈ రోజున Thularasi వారి జాతకులు ఈ విషయంలో తస్మాత్ జాగ్రత్త. ఇక వ్యాపార సంబంధిత లావాదేవీలు అయినా కూడాను భాగస్వామితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. కాంట్రాక్ట్ సైన్ చేయించుకోవడానికి మీరు వ్యాపార సంబంధిత లావాదేవీల కోసం వారి వద్దకు వెళ్లేటప్పుడు కూడాను వారితో కూడా అణకువగా మాట్లాడండి. మీరు ఏదైనా వేరే విషయం గురించి ఆలోచిస్తూ ఉంటే గనక మీరు దాదాపు కాంట్రాక్ట్ సైన్స్ కోసం వెళ్ళకపోవడమే మంచిది. అలాగే సేల్స్ విషయంలో కావచ్చు, లేకపోతే గనక అలాగే సేల్స్ విషయంలో కావచ్చు, స్టాక్ మార్కెట్ కావచ్చు, చేనేత కావచ్చు, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు నడిపేవారు కావచ్చు, ఏ ఏ రంగాల్లో ఉన్న Thularasi వారి జాతకులు ఈ రోజున ఎదుటి వ్యక్తులతో సంభాషించేటప్పుడు జాగ్రత్త వహించండి. వీలైతేనే మాట్లాడండి, లేదా దాదాపుగా మౌనంగా ఉండండి. ఓర్పు, సహనం ఈ రోజున ఎంత ప్రదర్శించగలిగితే అంత ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. ఇలా జరుగుతుంది. మీకు అది చిన్న తప్పిదమే కావచ్చును, కానీ ఎదుటి వారు రెండవ కోణం నుండి చూస్తారు. ఆ యొక్క తప్పు వారిని చాలా వరకు కూడాను ఇబ్బంది పాలు చేస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ రోజున జరగబోతున్నటువంటి భారీ నష్టం నుండి మీరు తప్పించుకోవాలి అంటే గనక ఖచ్చితంగా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉంటే ఈ రోజున ఎటువంటి నష్టం కలగకుండా ఉంటుంది. ఇది భగవంతుని అనుగ్రహము. ఈ రోజున ఇలా జరగకుండా ఉండాలి అంటే గనక ఇది హెచ్చరికగా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ సలహా సూచన పాటించండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, జూలై మాసంలో 23వ తేదీ మంగళవారం తిథి నాడు Thularasi జాతకుల యొక్క జీవితంలో ఏ ఇబ్బంది రాబోతుందో, ఏ ఇబ్బంది ఎలా కలగబోతుందో, ఆ యొక్క ఇబ్బంది నుంచి బయటపడాలంటే మీరు తీసుకోవాల్సిన ఆ జాగ్రత్త ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ రోజున మీరు ఏమిటంటే గనక ఖచ్చితంగా ఏదైనా ఒక నూతన కార్యాన్ని మొదలు పెట్టాలన్నా, ఇంటి నుండి బయటకు వెళ్తున్నా కూడాను ఖచ్చితంగా పూజ గదిలో ఆవు నేతితో దీపాన్ని మీ కులదైవం లేదా ఇష్ట దైవం పటం ముందు వెలిగించండి. అలాగే ఏదైనా స్వయం పాకాన్ని నైవేద్యంగా సమర్పించండి. ఈ రోజున మీ స్తోమతకు తగ్గట్లుగా ఎవరికైనా ఏదేని దానంగా ఇవ్వండి. ఒకవేళ కుదిరితే దగ్గరలోని గోశాలకు వెళ్లి గోమాతకు పూజించుకుని గోమాత నుదుటి మీద కుంకుమ బొట్టు పెట్టి మనము గోమాతకు స్వయం పాకాన్ని ఈ రోజున సమర్పించడం రీత్యా సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. రాబోయే చెడు పరిస్థితుల నుంచి బయటపడతారు. కానీ మొత్తానికి ఇలా జరుగుతుంది. మీరు మాత్రం అప్రమత్తంగా ఉండాలి. మాట విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీలో ఉన్నటువంటి అవలక్షణం సలక్షణంగా మారుతుంది. నష్టం జరగకుండా ఉంటుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అప్పుడే మేం పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. Thank you.